యేసుతో ప్రతి ఉదయం ఈరోజు దేవుని వాగ్దానము హెబ్రీయులకు రాసిన పత్రిక పదమూడవ అధ్యాయం ఆరో వచనం. కాబట్టి ప్రభువు నా సహాయుడు, నేను భయపడను, నరమాత్రుడు నాకేమి చేయగలడు అని మంచి ధైర్యంతో చెప్పగలవారమై ఉన్నాము. Today God promise, Hebrews thirteen chapter sixth verse. So that we may boldly say, the Lord is my helper and I will not fear what man shall do unto me. ఈరోజు ఈ వాక్యంతో దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. నేను ఏమాత్రమునో విడువను, నిన్ను ఎడబాయను ఆయనే చెప్పి ఉన్నాడు కదా. కాబట్టి ప్రభువు నాకు సహాయుడు, నేను భయపడను, నరమాత్రుడు నాకేమి చేయగలడు అని మంచి ధైర్యంతో చెప్పగలమా? మనము ధైర్యము తెచ్చుకొనుటకు ప్రభువు దయచేసిన వాగ్దానములు తోడ్పడుచున్నవి. మనల్ని బలపరచు వాగ్దానములను బట్టి మనము ధైర్యము పొందుకొనుచున్నాము. వాగ్దాన వచనములను పట్టుకొనండి. వాగ్దానము చేసిన వాడు నమ్మదగినవాడు. ఆయన వాగ్దానములన్నీ క్రీస్తునందు అవునన్నట్లుగానే ఉన్నవి, ఆమెన్ అన్నట్లుగానే ఉన్నవి. అబద్ధమాడుటకు ఆయన నరుడు కాడు, పశ్చాత్తాపపడుటకు ఆయన నరమాత్రుడు కాడు. ఆయన చెప్పి చేయకుండునా? ప్రతి సమస్య నుండి పోరాటము నుండి మిమ్మల్ని విడిపించుటకు శక్తిగల వాగ్దానములను బైబిల్ గ్రంథమును మందునవి. ఆ వాగ్దానములు మీరు పట్టుకున్నప్పుడు అవి మీ ఆత్మకు లంగరు వలె ఉండును. భూమి ఆకాశములు గతించును గాని ప్రభువు మాటలు గతింపవు. ఆయనను శోధించుటకు వచ్చిన అపవాదిని క్రీస్తు తన సొంత మాటలతో ఎదిరించలేదు. కొంతమంది దూషించినట్లుగా ఆయన దూషణ మాటలు పలకలేదు. ఆయన దేవుని వాక్యమును ఆత్మ ఖడ్గం ఖడ్గమును చేపట్టెను. అది రెండంచుల వాడిగల ఖడ్గం. దానితో సాతానును ఎదిరించగా వాడు భా మీరు మీ శత్రువులను తరిమెదరు, వారు మీ ఎదుట ఖడ్గము చేత పడెదరు. శత్రువు పడిపోవటకు సిద్ధముగా ఉన్నారు, కానీ మీ చేతిలో ఆత్మ ఖడ్గము ఉన్నదా? హృదయమందు విశ్వాసమును ధైర్యమును ఉన్నదా మీకు? వాగ్దానములతో కూడా దేవుణ్ణి ప్రసన్నత వస్తుంది. మరి మీరు ఆత్మధైర్యము తెచ్చుకొని శత్రుతో పోరాడగలరా? సో ఈరోజు మనము దేవుని వాక్యాన్ని ధ్యానిస్తున్నాము. దేవుని వాగ్దానం వచనములు మీలో ధైర్యమును పుట్టించుచున్నవి. అంతేకాదు, మీ సమస్యల యావత్తును జయించుటకు, మీ చిక్కుల నుండి విడుదల పొందుటకు మీకు తోడ్పడుచున్నవి. అందువలన శత్రువుల బలమంతటి మీద మీరు జయించుదురు. ప్రార్థన. పరలోకమందున మా తండ్రి, నీకు వందనాలు తండ్రి. నేను ఏమాత్రము విడువను, నిన్ను ఎడబాయను అని మాకు వాగ్దానము చేసిన దేవా, నా సహాయకుడుగా ఉన్న దేవా, నీకు వందనాలు. వాగ్దానం చేసిన దేవుడా, నమ్మదగిన దేవుడా కదా ప్రభా, మా ప్రతి సమస్య నుంచి, పోరాటం నుంచి విడిపించే శక్తిగల దేవుడు అయి ఉన్నందుకు నీకే వేలాది వందనాలు. ఈ వాగ్దానమును ఈ రోజంతటిలో మాకు నెరవేర్చమని అడుగుచు ఈ చిన్ని ప్రార్థనను యేసయ్య ఘనమైన త్రియేక దేవుని నామమున సమర్పించుకుంటున్నాను తండ్రి, ఆమేన్. ప్రభువైన యేసుక్రీస్తు నామమున అందరికీ వందనములు చెల్లిస్తున్నాను. ఈ వాగ్దానము ఈరోజు మన జీవితంలో జరుగునుగాక. ఆమేన్.